కరోనా టైం. ఆ రోజులు ఎంత భయంకరంగా ఉండేవో నాకు ఇప్పటికీ గుర్తుంది. చుట్టూ ఒక్కోరి చావులు, రోడ్లన్నీ ఖాళీ, ఎటు చూసినా నిర్జీవంగా. ఆ వాతావరణం తలుచుకుంటే ఇప్పటికీ ఒళ్ళు గగుర్పొడిచిపోతుంది. నేను ఒక JCB డ్రైవర్. నాకు నా వృత్తిపైనే భరోసా. రోజూ మట్టిని తవ్వడం, నేల కందరాలు తీసి రోడ్లు మెరుగుపరచడం, ఇదే నా పని. కానీ కరోనా టైంలో మా వృత్తే భయంకరంగా మారిపోయింది. ఎందుకంటే నాకు అప్పటి నుంచి మట్టి తవ్వడం కాదు, శవాలను పూడ్చే పని పెట్టారు. ఎందుకిలా జరగాలి? కరోనా తీవ్రత పెరిగిన తర్వాత సామాన్య ప్రజలు అసలు చనిపోయిన బంధువుల్ని చూడలేకపోయేవాళ్లు. సాంప్రదాయకంగా అంత్యక్రియలు కూడా జరగలేకపోయేవాళ్లు. కానీ చనిపోయిన వాళ్లను కాసేపు అక్కడే ఉంచడం కూడా కుదరదు. అందుకే ప్రభుత్వం కొన్ని ప్రత్యేక స్థలాలను ఏర్పాటు చేసింది. చనిపోయిన వాళ్లను అక్కడే పూడ్చాలని నిబంధన పెట్టింది. ఆ పనికి JCB కావాలి, ఆ పనికి నేను కావాలి. మొదట్లో భయం వేసింది. ఏం చేస్తున్నాననే విషయానికి ఒప్పుకోలేకపోయాను. కానీ ఆఖరికి అది నా పని అని నమ్మించుకున్నాను. ఇది నా బాధ్యత అన్న భావనతోనే ఆ పని చేస్తున్నా. కానీ ఆ రోజు నేను చేసిన పని నన్నే భయపెట్టింది. ఆ రాత్రి నేను ఒక్కడినే. ఆ రోజు కూడా నిత్యం లాగే పనికి వెళ్ళాను. ఉదయం నుంచే చాలా మంది చనిపోయారని, వాటిని పూడ్చాలని ఆర్డర్ వచ్చింది. కడుపులో ఏదో మడత పెట్టుకున్నట్టు అనిపించింది. కానీ పనిచేయక తప్పదు. JCB స్టార్ట్ చేసి ఒక్కొక్కటి పూడ్చటం మొదలుపెట్టాను. ఒకటి, రెండు, అలా నా ముందు పదకొండు శవాలు పడ్డాయి. నాకు అప్పటికే అలసట ఎక్కువైంది. శరీరం కుంగిపోయింది. కాళ్లకే బరువు పెరిగినట్టు అనిపించింది. కానీ ఆఖరి శవం ఇంకా రాలేదు. పోలీసులు ఇంకా కొంచెం టైం పడుతుంది, మీరు ఉంటే మంచిది అన్నారు. ఎంతసేపటికి వాళ్ల నుంచి కాల్ వచ్చింది. సార్, మేము తీసుకొని వస్తున్నాం, ఇంకో అరగంట పడుతుంది. ఏం చేస్తాం, కదిలి వెళ్లే పరిస్థితి లేదు. JCB ఆపేసి దీనిలోనే కూర్చుని సిగరెట్ వెలిగించుకున్నా. స్పష్టంగా చెబుతున్నా, ఆ టైంకి ఆ ప్రదేశంలో నేను ఒక్కడినే. చీకట్లో ఎవరూ లేరా. సాయంత్రం ఏడు గంటలు, రాత్రికి మారుతున్న వేళ. చుట్టూ ఎటూ తిరిగినా ఎవరూ లేరు. ఒక్కసారి JCB లైట్లను ఆపేసి చూశా. మొత్తం చీకటే. మట్టిలో పూడ్చిన వాళ్లంతా నిశ్శబ్దంగా నిద్రపోతున్నట్టుగా అనిపించింది. కానీ నిజంగా అంతేనా? పక్కనే నేనే మట్టిలో కలిపిన చోట ఏదో కదిలినట్టుంది. గాలిలో తేలికపాటి దుమ్ము లేచినట్టుంది. అది నా భ్రాంత, లేక నిజంగా? నా ఛాతీ లోపల ఏదో రిక్తంగా మారిపోయింది. దడ వెన్నులోకి ఎక్కింది. నేను నిన్నే పూడ్చిన వాళ్ళు అంతే. ఏదో నా వెనకాలే ఉంది. నా వెనక ఎవరో ఉన్నట్టు స్పష్టంగా అనిపించింది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశా. చుట్టూ అసలు ఊహించని నిశ్శబ్దం. JCB లైట్ల వెలుతురులో పక్కనే ఉన్న గుంతలు కొంత మట్టితో కప్పబడ్డాయి.
అవి నేను ఉదయం పూడ్చిన శవాలే. కానీ ఎవరైనా నన్ను చూస్తున్నారా? నా ఊపిరి నలుగుతున్నట్టుంది. ఒక్కోసారి మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఏదో మన వెంట నడుస్తున్నట్టు అనిపిస్తుంది కదా, అదే ఫీలింగ్. కానీ ఇది అలాంటి భ్రమ కాదు. ఇదేదో వేరేలా ఉంది. ఒక్కడినే లేను. చుట్టూ నిశ్శబ్దం. గాలి కూడా కదలట్లేదు. ఎక్కడో కొంత దూరంలో ఓ ట్యూబ్లైట్ మసకబారినట్టుగా వెలుగుతోంది. నా చేతులకి చెమట పట్టింది. ఒక్కసారిగా ఏదో తెలియని భయం అలుముకుంది. పట్టుదలగా వెనక్కి తిరిగి JCB దిగి చుట్టూ ఓసారి చూశాను. ఒక పక్క గుంతలు, మరొక పక్క కప్పిన మట్టిలో ఇంకా తడి ఉంది. అదేనా నా భయం? కానీ ఒక్కచోట ఒక గుంత ముందు ఎవరో నిలబడి ఉన్నట్టు ఓ నీడ. నిజంగా ఉందా? నా భ్రాంత? అదే మెల్లిగా కదులుతున్నట్టు అనిపించింది. నా గుండె బరువెక్కింది. ఇప్పటిదాకా అలసటతో నిండిపోయిన నా శరీరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వాళ్ళు బతికే ఉన్నారా? నిన్ననే నేను మట్టిలో కలిపిన వాళ్ళు తిరిగి పైకి వస్తున్నారా? అది ఒక్క క్షణం. ఏదో ఆ నీడ ఒక్కసారి కదిలి మాయమైంది. నిజమేనా? నా లోపల ఏదో గట్టిగా తట్టి ప్రశ్నించుకుంది. అది నీ భ్రమ కాదు. వాళ్ళు నిన్నే పూడ్చిన వాళ్లే. వాళ్ళు ఇంకా బతికే ఉన్నారా? JCB లైట్ వెలుగు అక్కడే వేసి దీటుగా చూశాను. ఎక్కడా ఎవరు లేరు. కానీ ఒక చిన్న చప్పుడొచ్చింది. అంతే, నా గుండె పగిలిపోతుందేమో అన్న భయం. అది చప్పుడా లేక గుంత లోపల ఎవరో కదిలిన శబ్దమా? కాలు ముందుకు పెట్టాలంటే బరువెక్కినట్టయింది. నా దగ్గర కేవలం ఒకే ఆప్షన్ ఉంది. JCB ఎక్కి ఇక్కడి నుంచి బయటపడాలి, బయటెళ్ళాలి, ఇక ఇక్కడ ఉండకూడదు. కానీ JCB స్టార్ట్ అవుతుందా? JCB స్టార్ట్ బటన్ నొక్కేసరికి ఒక్కసారిగా నా వెనక ఎవరో నిలబడ్డట్టు అనిపించింది. గుండెలో రక్తం గడ్డకట్టినట్టయింది. వెంటనే వెనక్కి తిరిగి చూశా. ఎవరూ లేరు. కానీ ఆ శూన్యంలో ఎవరో ఉండాలి. ఆ నిశ్శబ్దంలో ఎవరో నన్ను చూస్తున్నారు. అది నాకు స్పష్టంగా అనిపించింది. ఇక్కడ నేను ఒక్కడినే లేను. నా చేతులు గట్టిగా చెమట పట్టాయి. JCB స్టీరింగ్ని ఉంచినవి, గేర్ మీద ఉన్నవి బిక్కబిక్కమంటూ వణికిపోయాయి. ఇదంతా నా భ్రమ కాదు. చిన్నప్పుడు మా ఊరిలో ఓ పెద్ద మనిషి చెప్పిన మాట గుర్తొచ్చింది. మనిషిని భయపెట్టేది దెయ్యాలు కావచ్చు, కానీ మనసులో పుట్టే భయం వాళ్లకన్నా పెద్దదే. కానీ ఇది అలాంటి భయం కాదు, ఇది నిజమే. గాలి ఆగిపోయింది. కానీ ఓ మూలన మట్టి కదులుతోంది. రాత్రి ఒంటిగంట అవుతుండడంతో చుట్టూ అంతా నిశ్శబ్దం. గాలి కూడా కదలడం లేదు. కానీ నాకు దగ్గరలోనే ఒక గుంతలో మట్టి కదులుతున్నట్టు అనిపించింది. గుండెల్లో రక్తం గడ్డకట్టినట్టు అనిపించింది. తప్పక చూసేవాడిని. మెల్లిగా JCB లైట్ని ఆ గుంత మీద పడేలా తిప్పా. ఇంతలోనే ఒక్కసారిగా ఒక చేతి వేళ్లు మట్టిని తొలచుకుంటూ పైకి వచ్చాయి. ఏం జరిగింది? వాళ్ళు బతికే ఉన్నారా? నాకు నా కళ్ళ మీదే నమ్మకం లేదు. ఒక చేతి వేళ్లు ఇంకా బయటకు రావడం మిగిలి ఉన్నది. మట్టి తొలచుకుంటూ పైకి రావడానికి ప్రయత్నిస్తున్నట్టు ఉంది. నాకు నరాల్లో పేగులు కుదిసిపోయినట్టు అనిపించింది. ఇదేంటి? ఊపిరి తీసుకోవడం కష్టం అయింది. వెనక్కి వెళ్ళిపోదామనుకున్నా, కానీ నా కాళ్ళు అటు ఇటు కదలడం లేదు. ఇంతలోనే ఆ మట్టిని ఇంకాస్త పక్కకు తోసినట్టు అనిపించింది. ఒక చప్పుడొచ్చింది. తపా తపా.
తప ఒకరి ఊపిరి మట్టిలో ఇరుక్కుపోయినట్టుగా శబ్దమైంది. నన్ను పిలుస్తున్నారా? నా గుండె బరువెక్కింది. వీళ్లు చనిపోయారా? లేక ఇంకా బతికే ఉన్నారా? నా చేతుల మీదుగా చనిపోయారా? నా కన్ను ముందు నిన్న నేను పూడ్చిన వాళ్ల రూపాలు మెదిలాయి. ఒక తల్లి చిన్న పిల్లాడిని పట్టుకుని ఉంది. ఒక వృద్ధుడు చేతులు జోడించి భయంతో ఉన్నాడు. ఒక యువకుడు తన గాయాలను పట్టుకుని రక్తం కారుతున్నట్టుగా కనిపించాడు. నాకు స్పష్టంగా గుర్తుంది. అప్పుడు ఆ చేతులు పైకి రావడం నిజమేనా, లేక నా భయాల మిశ్రమేనా? బయటికి వస్తున్నారా? మట్టి తొలచిన చోట ఒక ముఖం స్పష్టంగా కనిపించింది. నా గుండె ఆగినంత పనైంది. నా కళ్ల ముందు మట్టిలోంచి ఓ ముఖం పైకి వచ్చేస్తోంది. అది ఎవరైనా మనిషేనా, లేక ఇంకేదైనా? నా ఊపిరి తీసుకోవడమే కష్టంగా మారిపోయింది. నిన్న నేను కూర్చిన వాళ్లలో ఒకడా? ఇదంతా నా భ్రమ కాదే? మెల్లిగా, చాలా నెమ్మదిగా ఆ ముఖం మట్టిలోంచి పైకి రావడం మొదలైంది. అది ఓ వృద్ధుడి ముఖంలా ఉంది. కళ్ళు, ముక్కు పూర్తిగా మట్టితో కప్పబడ్డాయి. కానీ నోటి వెంట రక్తం కారుతోందా? నా కాళ్ళు అక్షరాలా కదలడం మర్చిపోయాయి. ఏదైనా చేయాలి, వెంటనే JCB స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి బయటపడిపోవాలి. అయితే JCB స్టార్ట్ అవలేదు. ఎన్నిసార్లు కీ తీసి పెట్టినా ఇంజిన్ మునుగుతూ ఆగిపోయింది. నన్ను ఇక్కడే ఆపాలనుకుంటున్నారా? నా చుట్టూ వాతావరణం మరింత భయంకరంగా మారిపోయింది. గాలి సడన్గా మూలుగుతున్నట్టు అనిపించింది. అంతేనా? అదే గుంత దగ్గర ఇంకొక చేతి వేళ్లు బయటకు వచ్చాయి. ఈసారి అవి నెమ్మదిగా పైకి లేస్తున్నాయి. నా వైపుకే చూస్తున్నట్టు అనిపించింది. నాకు ఓ విషయానికి స్పష్టంగా అర్థమైంది. వీళ్లు చనిపోలేదు, లేదా చనిపోయిన తర్వాత బయటికొస్తున్నారా? నా కడుపు లోపల నుంచి వణుకు మొదలైంది. నా మేధస్సు ఒక్కసారిగా పనిచేయడం ఆపేసినట్టు అనిపించింది. ఏం చేయాలో అర్థం కాక క్రేన్ లివర్ ఒక్కసారిగా లాగేశా. ధధంగ్! JCB బలంగా కదిలింది. క్రేన్ విసిరిన మట్టి అదే గుంత మీద పడ్డది. ఆ మట్టి మళ్లీ ఆ చేతుల మీదే పడిపోయింది. ఒక్క క్షణం నా శరీరం మొత్తం నీరసించిపోయినట్టయింది. నేను ఏం చేశానో అర్థం కాలేదు. కానీ ఆ శబ్దం ఆగలేదు. గుంతలో ఎవరో నన్ను కోలుకుంటూ చూస్తున్నారు. అందుకే నా చెవులకు వినిపించింది, ఎంత మాత్రం మట్టి పెట్టినా మేము తిరిగి వస్తాం. నా శరీరం గడ్డకట్టినంత పని అయింది. అదే క్షణం JCB హైడ్రాలిక్ సిస్టమ్ ఒక్కసారిగా స్వయంగా పనిచేయడం మొదలైంది. నా చేతులు ఆహతమైపోయాయి. నేను ఏమీ చేయలేదు, కానీ అది కదులుతోంది. JCB నెమ్మదిగా వెనక్కి వెళ్లడం మొదలైంది. నా చెవుల దగ్గర ఏదో చప్పుడొస్తోంది. ఏదైనా నన్ను తాకుతోందా? వెనక్కి చూసే ధైర్యం నాలో లేదు. వీళ్లు నన్ను విడిచిపెట్టారా? లేక? ఇంతలోనే JCB గ్లాస్ పై ఎవరో గట్టిగా గుద్దినట్టుగా శబ్దమైంది. ఒక్కసారి నా గుండె ఊదిరిపోయినంత పని అయింది. నేను ఇకపై జీవించి ఉంటానా? ధప్ ధప్ ధప్. JCB గ్లాస్ పై ఎవరో గుద్దుతున్న శబ్దం స్పష్టంగా వినిపిస్తోంది. నా చేతులు గట్టిగా స్టీరింగ్ పై ఉంచి ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో చూడాలని ప్రయత్నించా. కానీ ముదురు చీకటిలో అది స్పష్టంగా కనిపించలేదు. కనీసం ఏదో ఆకారం అయినా కనిపించాలి కదా. మెల్లిగా ఒక రూపం గాజు మీద స్పష్టమవుతున్నట్టుంది. నా మూడో కన్ను తెరిచినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ రూపం కేవలం నల్లటి ఛాయ కాదు, అది ఓ మనిషి ఆకారంలో ఉంది.
ఇంకోసారి గాజుపై గుద్దిన శబ్దం వినిపించింది. ధప్! ఈసారి ఇంకా గట్టిగా ఉంది. నా గుండె ఉర్రూతలూగింది. ఇక ఓపిక లేక ఒక్కసారిగా టార్చ్ వెలిగించా. అప్పుడే నా ఒళ్ళు గగుర్పొడిచింది. ఆ ముఖం, ఇది ఓ మనిషి ముఖం కాదు. అది నల్లగా, వంకరగా, కుళ్ళిపోయినట్టుంది. ఆ కళ్ళు ఎర్రగా మండిపోతున్నాయి. నోటిలోంచి చీలికలు ఉన్న నల్లటి దవడలు బయటికి కనిపిస్తున్నాయి. దాని పెదాలు తెరుచుకున్నాయా? ఏదో చెప్పాలనుకుంటున్నట్టు ఉంది. నా ఊపిరి పూర్తిగా ఆగిపోయింది. ఇదెక్కడి నుంచి వచ్చింది? నిన్న నేనే పూడ్చిన వాళ్లలో ఒకడా? కానీ ఇది మనిషి రూపం కాదు. ఇది ఎప్పుడు, ఎక్కడ నుండి వచ్చింది? ఒక్క క్షణం నా మెదడు ఆలోచించకుండా పోయింది. ఒక్కటే పని చేయాలి, ఇక్కడి నుంచి పారిపోవాలి. కానీ JCB బలంగా అద్దానికి గుద్దుకుని ఆగిపోయింది. ఇంజిన్ ఆఫ్ అయింది. స్టీరింగ్ గట్టిగా అడ్డుగా నిలబడిపోయింది. నా గుండె మెల్లగా పాడవుతున్నట్టుంది. ఒకవేళ ఇదే నా ఆఖరి రోజు అయితే. కదలడానికి వీలుకాని పరిస్థితిలో నాకు ఆ ముఖం స్పష్టంగా కనిపిస్తోంది. దాని నోటి నుండి ఏదో రక్తం కారుతోంది. నా వైపే చూస్తూ, దాని పెదాలు చీలుతూ, అలా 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 బయటికి రా. ఒక్కసారిగా నా చెవుల్లో గట్టిగా ఓ గొంతు వినిపించింది. ఆ శబ్దం నాకే ఉద్దేశించినట్టుగా ఉంది. గాజు మీద నిలబడి ఉన్న ఆ రూపం మెల్లిగా తన చేతిని నా వైపుకు చాచి గాజును గుండెల్లోంచి తీయడానికి ప్రయత్నిస్తున్నట్టుంది. నా చేతులు చెమట పట్టాయి. ఇదంతా కల లేక నిజమేనా? నా ముందే దెయ్యం నాతో మాట్లాడుతోంది. నా శరీరం పూర్తిగా హఠాత్తుగా గడ్డకట్టిపోయింది. బయటికి రా. ఇంకా నా చెవుల్లో ఆ గట్టిపట్టిన గొంతు మార్మోగుతూనే ఉంది. ఇది నిజమేనా? నా ముందు అతని రూపం ఇంకా గాజుపై సెట్ అయి ఉంది. అయితే ఇప్పుడు అది నెమ్మదిగా కదులుతోంది. నా శరీరం అంతా ముల్లేసినట్టయింది. అది నా వైపే కదులుతోంది. కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా భయం వేస్తోంది. ఇది నన్ను పీడిస్తున్న దెయ్యమేనా? దాని చేతులు నెమ్మదిగా గాజుపై నొక్కుతూ మెల్లగా లోపలికి ప్రవేశిస్తున్నట్టు అనిపిస్తోంది. అవే నా మెడ దగ్గరికి వస్తున్నట్టున్నాయి. నా హృదయం ఒక్కసారిగా ఉరకలెత్తింది. ఇంకా కాసేపట్లో ఇది నన్ను తాకిపోతుందా? వెంటనే మళ్లీ JCB స్టార్ట్ చేయడానికి ప్రయత్నించా. కానీ ఇంజిన్ మునిగి మళ్లీ ఆగిపోయింది. ఒక్క క్షణం నా మెదడు ఆలోచించలేదు. ఇక్కడే మరణించాల్సిందేనా? నా చెవుల్లో ఒక్కసారిగా గట్టిగా గర్జించే శబ్దం మార్మోగింది. ఇప్పటికి పోయి ఉండాల్సిన వాడివి. గాజుపై ఆ చేతులు ఇంకా లోపలికి ప్రవేశిస్తున్నాయి. నా శరీరం పూర్తిగా చెమటతడిగా మారిపోయింది. నా చేతులు వణుకుతున్నాయి. వెనక్కి తిరిగి పారిపోవాలని చూసినా నా ఒంటిని ఏదో బలంగా అడ్డుకుంటున్నట్టు అనిపిస్తోంది. ఒక్క క్షణం నా శరీరం పూర్తిగా కదలకుండా పోయింది. నా ఒళ్ళు గగురు పొడిచిపోయింది. దెయ్యం నన్ను నిశ్శబ్దంగా చూస్తోంది. నా కళ్ల ముందు దాని రూపం ఇంకా స్పష్టంగా కనిపిస్తోంది. నల్లటి కళ్ళు, చెరకులా పొడవైన పిర్రలు, రక్తం కారుతున్న నోటిని బిగించుకుని అది నెమ్మదిగా నా వైపుగా వస్తోంది. ఇది నన్ను బతికిపెట్టదని ఇప్పుడు స్పష్టమైంది. కడుపులో ఏదో మరిగినట్టుగా అనిపించింది. వెంటనే నా చేతిని స్టార్ట్ బటన్ వైపుకు చాచి మళ్లీ ఒక్కసారి ప్రయత్నించా. ఘఘఘ ఊం. JCB స్టార్ట్ అయింది. అది కదిలింది. అదే క్షణం ఆ దెయ్యం గట్టిగా గర్జించింది. అది నేరుగా నా వైపు దూసుకురావడానికి రెడీ అవుతున్నట్టుంది. ఇంకొంచెం గ్యాస్ పెడితే నేను తప్పించుకోగలను.
కానీ JCB ఆగిపోయింది. ఇంతలోనే నా చెవుల్లో ఒక్కటే మాట తిరిగి మోగింది. నువ్వు ఎక్కడికి పోవలేవు. నా చెవుల్లో ఆ మాటలు ఇంకా మార్మోగుతూనే ఉన్నాయి. నువ్వు ఎక్కడికి పోవలేవు. నా ఊపిరి అదుపు తప్పింది. నా శరీరం పూర్తిగా గడ్డకట్టిపోయింది. JCB ఇంజిన్ ఒక్కసారిగా మునిగిపోయింది. తీక్ష్ణమైన చీకటిలో నిశ్శబ్దంగా నిలిచిపోయింది. అది ఇక కదిలేలా లేదు. కానీ బయట ఆ దెయ్యం మాత్రం కదులుతోంది. ముందు గాజుపై చేతులు పెట్టి నిలబడి ఉన్నది ఇప్పుడు నా వైపుగా నెమ్మదిగా వచ్చేస్తోంది. కన్నీళ్లు జారిపడేంత భయం నాలో మొదలైంది. నా దృష్టి కేవలం ఆ దెయ్యపు ముఖంపైనే నిలిచిపోయింది. ఇది నిజంగా నన్ను వదిలిపెట్టదా? దాని నల్లటి కళ్ళు నన్ను గమనిస్తూ మెల్లిగా మెరుస్తున్నాయి. అది ఒక్కసారి నా వైపు చూస్తూ చిరునవ్వు నవ్వినట్టుంది. అది నవ్విందా లేక నా భ్రమణ? నా కళ్ళ ముందు దాని దవడలు కదులుతున్నాయి. ఏదో మెల్లగా పాడుతున్నట్టుగా ఉంది. ఏం పాడుతోంది? ఇది పాట పాడుతోందా? నా ముక్కు దగ్గరికి ఒక కుళ్ళిన వాసన మెల్లగా చేరింది. ఆ వాసన మిగతా అన్నీ మరిచిపోయేలా చేసింది. ఇది మృతదేహాల వాసన. నా కళ్ళు ఇంకా దాని కళ్ళలో లీనమయ్యాయి. కానీ ఈసారి దాని కళ్ళలో ఏదో మార్పు కనిపించింది. దాని చెంపలు ఇంకా లోపలికి లాగుతున్నట్టున్నాయి. దాని పెదాలు చీలిపోయాయి. ఇప్పుడు దాని దవడలు పూర్తిగా తెరుచుకున్నాయి. బయటికి రా. అది ఒక్కసారిగా నా వైపుగా ఉరుక్కొచ్చింది. నా హృదయం ఒక్కసారి ఉర్రూతలూగిపోయింది. అక్కడికక్కడ చీకటికి, భయానికి నా శరీరం స్తంభించింది. ఇప్పుడు నాకు తప్పించుకోవడం అసాధ్యం. నా శరీరం పూర్తిగా స్తంభించింది. నా ముందు ఆ దెయ్యం నేరుగా నా వైపుగా ఉరుక్కొచ్చింది. నా గుండె ఆగినంత పని అయింది. దాని రక్తం కారుతున్న కళ్ళు నన్నే గమనిస్తున్నాయి. దాని నోట్లోంచి ఒక శబ్దం స్పష్టంగా వినిపించింది. నువ్వు నన్ను పూడ్చినప్పట్నుంచి నేను ఊహించుకున్న ప్రతిక్షణం ఇదే. నా శరీరం వణుకుతున్నా నా మెదడు ఆ మాటలు మరిచిపోలేకపోయింది. నేను పూడ్చినప్పట్నుంచి ఇదేంటి? నేను ఏదో పొరపాటు చేశానా? నా శరీరం ఒక్క క్షణం ఊహించలేనంత భయంతో నిండిపోయింది. కానీ నా కళ్ళ ముందు మాత్రం ఇంకా దాని రూపం స్పష్టంగా కదులుతోంది. దాని విరుగుతున్న పెదాలు, చీలిపోయిన దవడలు, నల్లగా మగ్గిపోయిన చేతులు. ఇది నిజంగా నన్ను వదిలిపెట్టదా? నా ముక్కు దగ్గరికి అదే మృతదేహాల వాసన మరింతగా వచ్చేసింది. నాకు కడుపు మాడిపోతున్నట్టయింది. గగుర్ పొడిచేలా ఉక్కిరిబిక్కిరవుతున్నా. కానీ ఇప్పుడు వెనక్కు తగ్గడానికి సమయం లేదు. నువ్వు తప్పించుకోలేవు ఇది అన్నట్టుగా దెయ్యం ఒక్కసారిగా నా దగ్గరికి దూసుకొచ్చింది. నా దృష్టి దాని భయంకరమైన ముఖం మీదే నిలిచిపోయింది. దాని నోట్లోంచి ఎర్రటి ద్రవం రాలుతోంది, నా మీద పడబోతుంది. అదే క్షణం నా చేతి వేళ్లు స్టార్టర్పై ఒత్తిపెట్టేశాయి. ఘఘఘ ఊం. JCB దడదడలాడింది. ఇంజిన్ ఒక్కసారిగా గర్జించింది. దెయ్యం నా ముందే ఉంది. కానీ JCB ఇప్పుడు కదిలిపోతుంది. ఇంకా కాసేపట్లో దాని మీదే దూకబోతున్నా. JCB గర్జించింది. ఇంజిన్ స్టార్ట్ అయింది. కానీ దెయ్యం నా ముందే ఉంది. నా గుండె ఒక్కసారి ఉర్రూతలూగింది. దెయ్యం నన్ను గమనిస్తూ విపరీతంగా నవ్వుతోంది. నువ్వు నన్ను మళ్ళీ పూడ్చబోతున్నావా? దాని గొంతు నర్సుగా మారిపోయింది. నా శరీరం మొత్తం గగురు పొడిచిపోయింది. నా చేతులు వణుకుతున్నా నాకున్న ఒకే ఒక్క మార్గం దానిపై దూకడం. ఇది నా జీవితం, నా ప్రాణం. ఇప్పుడే పోరాడకపోతే ఇక నేను బ్రతికి ఉండను. వేగంగా క్లచ్ వదిలేసి JCB ముందుకు పోనిచ్చా. ఘఘఘ JCB రాక్షసంలా ముందుకు దూసుకెళ్ళింది. క్లియర్. నేను దెయ్యాన్ని గుద్దేశాను. కానీ ఏం జరిగింది? దెయ్యం కింద పడలేదు. అది నా ముందు నుంచే లేదు. నా గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది. ఇది ఎక్కడికి పోయింది? అదే క్షణం నా వెనకాల ఏదో ఊపిరి తీసుకునే శబ్దం వినిపించింది. నెలుపాయను. చాలా స్పష్టంగా నా వెనకవైపు తీవ్రంగా ఊపిరి పీల్చే శబ్దం. నా వెనక ఏదో ఉంది, చాలా దగ్గరగా. నా శరీరం ఇంకోసారి గడ్డకట్టిపోయింది. ఊపిరి అందడం లేదు. బాగా ఓపిక తెచ్చుకుని నెమ్మదిగా నా తల తిప్పి వెనక్కి చూసా. నా వెనక దెయ్యం కూర్చొని ఉంది. దాని కళ్ళు నెమ్మదిగా మెరిశాయి. దాని పెదాలు చిరునవ్వుతో బిగిసిపోయాయి. ఇది నన్ను వదిలిపెట్టదని ఇప్పుడు స్పష్టమైంది. నా వెనకాల దెయ్యం కూర్చుంది. నా శరీరం పూర్తిగా గడ్డకట్టిపోయింది. అది నన్ను చూస్తూ చిరునవ్వుతో ఉన్నది. దాని రక్తంతో తడిసిన పెదాలు, ముదురు నల్లగా మారిన కళ్ళు. ఇది నిజంగా నా వెనకే కూర్చునే ఉందా, లేక నా భ్రమ? కానీ నా మెడ మీద దాని చల్లటి ఊపిరి తగులుతుంది. ఇది నిజంగా ఇక్కడే ఉంది. నా చేతులు స్టీరింగ్ పై పగలిపోయేలా పట్టుకున్నాయి. ఇది నాకు తప్పించుకోవడానికి మార్గం లేకుండా చేసింది. JCB గర్జించింది. కానీ నా శరీరం కదలటం లేదు. అదే క్షణం దెయ్యం నాకు మరింత దగ్గరగా వచ్చింది. దాని చల్లటి వేళ్లు నా భుజం మీద చేరాయి. నా శరీరం కంపించిపోయింది. దెయ్యం మెల్లగా నా చెవిలోకి తల తిప్పింది. దాని విరిగిపోయిన పెదాల నుంచి ఎర్రటి ద్రవం కారుతోంది. దాని గొంతులోంచి ఒక ఉరికి నరుకుతున్నట్లు ఓ అరుపు వినిపించింది. అది చాలా దగ్గరగా ఉంది. నీ వల్ల నేనింకా బ్రతికే ఉన్నానని అనుకుంటున్నావా? నా మోకాళ్ళు అదుపు తప్పి వణికిపోయాయి. కానీ నా ముందు ఒక్కటే ఆలోచన, ఇది ఎలా అయినా బయటపడాలి. ఇంజిన్ను పెదవి కరుచుకుంటూ వేగంగా కదిలించాను. ఘఘఘ JCB ముందు ఉన్న గుండ్ల పొదల్లోకి దూసుకెళ్ళింది. తప్పించుకున్నానా? కానీ నా వెనకాల ఆ చలి ఊపిరి ఇంకా ఉందే. దెయ్యం ఇంకా నా వెనకాలే ఉంది. ఇది ఇక నన్ను వదలదు. దెయ్యం ఇంకా నా వెనకాలే ఉంది. నా శరీరం గజగజ వణుకుతోంది. ఇది నన్ను వదిలిపెట్టదా? దాని చల్లటి చేతులు ఇప్పటికీ నా భుజం మీదే ఉన్నాయి. నా శ్వాస ఎక్కడో ఆగిపోతున్నట్లు అనిపించింది. ఒక్క క్షణం కూడా తట్టుకోలేనట్లుంది. నువ్వు ఎంత పరుగు తీయినా నా నుండి తప్పించుకోలేవు. దెయ్యం నెమ్మదిగా నా చెవిలోకి చెప్పిన మాటలు ఇంకా నాకు చెవిలో మారుమ్రోగుతున్నాయి. ఇది నిజంగానే నన్ను వదిలిపెట్టదని అర్థమైంది. కానీ నేను కూడా బతకాలి. నా చేతి వేళ్లు క్లచ్ మీద గట్టిగా పట్టుకున్నాయి. JCB ఇంకా వేగంగా ముందుకు పోనిచ్చాను. దెయ్యం నన్ను వదిలిపెడుతుందనుకున్నా. కానీ ఇది ఇంకా నా వెనకే ఉంది. దాని ఊపిరి నా మెడపై పడుతూనే ఉంది. నా శరీరంలోని ప్రతి మసిలే నరంలోనూ భయం నింపుకుంది. ఇది ఎలా అయినా నా నుండి తప్పించాలి. నా ముందు ఒక పెద్ద లోతైన గుంత కనిపించింది. అది ముందు నేను పూడ్చిన సేవల్లో ఒకటి. దాని దగ్గరికి JCBని నడిపించా. ఇంజిన్ గర్జించింది. ఘఘఘ. ఇంకా కాసేపట్లో నా వెనకాల ఉన్న దెయ్యాన్ని శాశ్వతంగా అంతం చేయగలను. కానీ ఇది నిజంగా పనిచేస్తుందా? నా శరీరమంతా చెమటతో తడిచిపోయింది. JCB ముందుగా దూసుకుపోతూనే ఉంది. నా ముందే నేను పూడ్చిన సేవగుంత ఉంది.
ఇది నా చివరి అవకాశమేమో. ఇది తప్పించుకుంటే నేను ఇక బ్రతకలేను. నా వెనకాల దెయ్యం ఇంకా కదలకుండా ఉంది. దాని చల్లటి ఉనికి ఇప్పటికీ నా వెనకాలే ఉంది. ఇది నన్ను వదిలిపెట్టదు. కానీ నాకొక ప్లాన్ ఉంది. నెమ్మదిగా బ్రేక్ వదిలి క్లచ్ ఊదిపెట్టి అధిక వేగంతో గుంత వైపు జేసీబీని నడిపించా. ఇది తప్పించుకోలేని విధంగా ఇక మిమ్మల్ని ఎవరూ త్రోవలేరు. దెయ్యం నన్ను చూస్తూ మరోసారి నరకపు చిరునవ్వు నవ్వింది. కానీ ఇది మరొకసారి తప్పించుకోలేకపోయింది. JCB అదే వేగంతో గుంతలోకి దూకింది. ఘఘఘ అది గుంతలో పడిపోవడానికి క్షణమాత్రమే పట్టింది. బూ ఓ ఇం ఇం భీకరమైన శబ్దంతో పట్టుబడిపోయాను. అది నిజమేనా? నా శరీరం చుట్టూ భీకరమైన చీకటి కమ్ముకుంది. గుర్తు కోల్పోయా. ఒక కనీస క్షణం తప్పించుకున్నాననుకున్నా. కానీ నువ్వింకా బ్రతికే ఉన్నావా? ఒక భీకరమైన గొంతు కోసినట్లాంటి శబ్దం నా చెవుల్లో మారుమ్రోగింది. నా శరీరం ఒక్కసారిగా గగురు పొడిచిపోయింది. వేగంగా కళ్ళు తెరిచాను. నేను నా మంచంపైనే ఉన్నాను. నా తల అంతా చెమటతో తడిచిపోయింది. నా గుండె ఇంకా బలంగా కొట్టుకుంటోంది. ఇది కల, అదంతా కలన. నా కళ్ళు గోడ మీద ఉన్న గడియారం వైపు చూశాయి. ఉదయం నాలుగు గంటలు. నా శరీరం ఇంకా పూర్తిగా వణుకుతోందే. కానీ ఇది నిజంగానే కల అయితే నా చేతులు ఈ స్థాయిలో వణుకుతాయా? ఇది నిజంగానే కల అయితే నా కాలువరిపై ఎందుకు కొమ్ముల ముద్రలు ఉన్నాయి? నా చెంప మీద ఎవరో చెంప దెబ్బ కొట్టినట్టు ఎందుకు ఉంది? ఇది కల కాదు, ఇది నిజం.